మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
లోకేష్ బాబు గారు గెలుస్తారు.
ఎందుకు గెలుస్తాడు అంటున్నారు?
మాకు చాలా ఇబ్బందులు ఉండ మేము మాకు చాలా సహాయం చేశారు లోకేష్ బాబు గారు.
హ్మ్.
మా ఇంట్లో గడవటమే కష్టమైపోయేదండి మాకు.
హ్మ్.
మా ఆయన గారు పనులు చేసేవాళ్ళు కాదు.
హ్మ్.
నాకు సహాయం చేయండి అని నేను బాబు గారిని కోరంగానే నాకు కూరగాయలు అమ్ముకుంటానికి బండి ఇచ్చారు.
హ్మ్.
ఆ బండి ద్వారాగా నేను లబ్ధి పొందాను.
హ్మ్.
తర్వాత పాపకి పెళ్లి కానుక కావాలంటే ఆఫీస్కి వెళ్ళి అడిగితే పెళ్లి కానుకగా ఇచ్చారండి.
హ్మ్. హ్మ్.
బాగా మందులు అవి ఇచ్చారు. మాకు ఏవి కావాలన్నా సహాయం చేశారు.
హ్మ్.
మా మొన్న మా మామయ్య గారు చనిపోతే ఆయనకు కూడా డబ్బులు ఇచ్చారండి.
హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళాము, వాటికి కూడా సహాయం చేశారు.
హ్మ్.
మా పాప ఎయిమ్స్ హాస్పిటల్లో ఉంటే మాకు ఆరోగ్యశ్రీ కార్డు దాని మీదుగా పాప డెలివరీ చేశారు.
హ్మ్.
మాకు అన్ని విధాలా సాయం చేశారండి లోకేష్ బాబు గారు.
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మిమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదా?
ఎవరు పట్టించుకోవట్లేదండి అసలు.
ఆ!
చాలా ఏది చెప్పినా కూడా మమ్మల్ని ఇదవనివ్వట్లేదు.
హ్మ్.
మాకు లోకేష్ బాబు గారు మేము అడగంగానే మాకు మాకు చాలా విధంగా సాయం చేశారండి.
హ్మ్. మరి ఈసారి గెలుస్తాడంటావా లోకేష్?
లోకేష్ బాబు గారే కావాలని మేము కోరుకుంటున్నాం. బాబు గారు బయటికి రావాలి.
హ్మ్. అవినీతి చేశారు కాబట్టే బ లో జైల్లో పెట్టారు కదా!
చేయలేదండి ఆయన, ఏది చేయలేదండి. ఆయన ఏ తప్పు చేయలేదు.
హ్మ్. హ్మ్.
ప్రజలకు సాయం చేయటమే కానీ ఇది చేయటం అనేది తెలీదు.
హ్మ్. హ్మ్. లోకేష్ కూడా అవినీతి చేశాడు కాబట్టే సీఐడి ఎంక్వైరీలు చేశారు కదా!
చేయలేదు ఆయన, చేయలేదండి, చేయలేదు, ఏమీ చేయలేదు.
హ్మ్.
అన్న పేద ప్రజలకి అందరికి సాయం చేశారే కానీ ఎవరికి ఇది చేసేది లేదు.
హ్మ్.
మాకు ఈ రాజ్యం వద్దు, మాకు చంద్రబాబు నాయుడు రాజ్యమే కావాలి.
హ్మ్.
మాకు సైకో పోవాలి, సైకిల్ రావాలి మాకు.
వాళ్ళే పెద్ద, మీరే టీడీపీ వాళ్ళే పెద్ద సైకోలని వాళ్ళు అంటున్నారు కదా!
కాదండి, వాళ్ళే సైకోలు, వాళ్ళే దుర్మార్గులు, దొంగల దోపిడీతో దోచుకుంటున్నారు మమ్మల్ని.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మా రక్తాన్ని పిండుకుంటూ ఇది చేస్తున్నారు. చాలా ఇబ్బందులు పాలైపోతున్నాం. ఈ రాజ్యం మాకు వద్దు, మాకు చంద్రబాబు నాయుడు గారి రాజ్యమే కావాలి.
హ్మ్. అదేంటి సంక్షేమం అందిస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం అని గవర్నమెంట్.
మాకేమీ చేయట్లేదండి, ఏమీ లేదండి. ఆయన ఉన్న వద్దులోనే మాకు చాలా విధాల సాయం చేసి మేము ఆయన వల్లే కుటుంబాన్ని ఇది చేసుకున్నాము, పిల్ల పెళ్లి చేసుకున్నాము.
హ్మ్. హ్మ్.
చాలా విధంగా సాయం చేశారు. నోరు తెరిచి అరగంగానే మాకు సాయం చేశారండి.
హ్మ్. ఓకే.
పెళ్లి కానుక కూడా ఇచ్చారండి మాకు. మా పాపకు పెళ్లి కానుక అది ఇచ్చారు, చేశారు, బండి ఇచ్చారు.
ఓకే.
Please like and subscribe Eagle Andhra.